భార్య బాగుంటే మంచిది, బాగలేకపోతే ఇంకా మంచిది, ఆనందంగా ఉండాలి. భర్త బాగుంటే మంచిది, బాగలేకపోతే ఇంకా మంచిది, ఆనందంగా ఉండాలి. ఉద్యోగం ఉంటే మంచిది, లేకపోతే ఇంకా మంచిది. పెళ్ళి అయితే మంచిది, కాకపోతే ఇంకా మంచిది. ఎవరైనా పెళ్ళైన వాళ్ళంతా ఆనందంగా ఉన్నారా? చేతులు ఎత్తరు, ధైర్యం సరిపోదు. మరి ఎందుకండి పెళ్ళి? పెళ్ళి కాలేదు ఎందుకు ఏడుస్తాం? నా పెళ్ళి కాలేదు, నాకు ఎవరైనా పిల్లల్ని తీస్తారా చూపిస్తారా అని అడుగుతుంటాను నేను. ఎందుకనైనా నీకు పెళ్ళి అడుగుతాను, ఎందుకనైనా నీకు పెళ్ళి? పెళ్ళి కాలేదు సార్ నాకు అని ఏడుస్తుంటారు. ఏడ్చుకుంటూ పెళ్లి చేసుకుంటాం. ఏడ్చుకుంటూ పెళ్లి చేసిన వాడు ఏం చేస్తాడు? అవతల వాడికి ఏడిపోయిస్తాడు, ఆనందం ఇస్తాడా? ఆనందంగా పెళ్లి చేసుకున్న వాడే అవతల వాడికి ఆనందంగా ఇస్తాడు. మనందరం ఏడ్చుకుంటూ పెళ్లి చేసుకున్నాం. అందుకే మన భార్యలకు భర్తలకు అందరికీ ఏడిపే ఇస్తాం. మనం ఇంకేమి లేదు, మన దగ్గర ఉండేది కదా ఇచ్చేది, అవునా కదా? మన దగ్గర జేబులో ఏది ఉంటే అదే ఇస్తాం. మన దగ్గర ఖర్చు ఉందా ఖర్చు ఇచ్చాడు, ఖర్చు లేకపోతే ఖర్చు ఇస్తాడా? మరి ఏం చేయాలి? ముందు ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. మనం ఆనందంగా ఉంటే అందరికీ సహజ సిద్ధంగా మనం ఎక్కడికి పోతే అక్కడ ఆనందం వేవ్స్ వేవ్స్ వెళ్తూ ఉంటాయి. అబ్బా అబ్బా ఆ ముఖం చూడు ఎంత బాగుందో, కలగా ఉంది ఈసారి ముఖం, నల్లగా ఉందా తెల్లగా ఉందా లేదు కాదు, కలగా ఉంది. ఈయన ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. పోయి ఈయన దగ్గరికి పోయి మాట్లాడితే బాగుంటుంది, సమ్మగా ఉంటుంది, అవునా కదా? ఏడు ముఖాన్ని మనం ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, మూడోసారి తప్పించుకుపోతా. నేనైతే ఒకసారి కూడా చూడను, నాకు ఇష్టం లేదు ఏడు ముఖాలంటే. కలకలలాడుతుంటారు బాగా, నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా ఎర్రగా ఉన్నారా 6 అడుగులు ఉన్నారా ప్రభాస సంబంధం లేదు. ముందు నవ్వాలి, నవ్వుతూ ఉండేవాడితోనే నేను మాట్లాడతాను. నవ్వు లేదా నాతో మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. నవ్వుతూ మాట్లాడితేనే నేను మాట్లాడతా. ఏడుతూ వస్తే బాయ్ బాయ్, నాకు చాలా అర్జెంట్ పని ఉంది, నిద్రపోతాను. అర్జెంట్. ఎవరు ఏడ్చే వాళ్ళతో ఎవరు మాట్లాడకండి, ఏడుస్తూ ఎవరు మాట్లాడకండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. వారే నిజమైన ధ్యానులు, వారే నిజమైన ధ్యానులు. ఏడ్చేవాడు ధ్యానే కాదు నా లెక్క ప్రకారం. ఏడ్చేవాడు ధ్యానే కాదు. ఇప్పుడిప్పుడే వచ్చింటాడు పాపం. కొత్త ధ్యానం ఇవ్వడచ్చు, పాత ధ్యానం ఏడవడానికి లేదు. కొత్త ధ్యానం ఏడవచ్చు అంటే ఈరోజు వచ్చాడు, రేపు ఏడవకూడదు వాడు. మళ్ళీ రేపు ఏడుస్తే పట్టించుకోకండి, రేపు లేదు, ఒక్కరోజు ఏడుపు, రెండో రోజు ఏడుస్తే గెట్అవుట్. ఆల్రెడీ ధ్యానం చెప్పాం కదా, మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు? ఒకసారి 95లో సార్ దగ్గరికి వెళ్ళాను, పత్తి సార్ దగ్గరికి. సార్ నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, నాకు చాలా కష్టాలు ఉన్నాయి. చచ్చిపోరా నా కొడుకు అన్నాడు. నీకు బ్రతికే హక్కు లేదు, చచ్చిపో, నా ముఖం చూపించాక చచ్చిపోన్నాడు. ఈయనేంది నేను చచ్చిపోతానంటే కళ్ళు తుడుస్తాడేమో, దారి, నీకు బ్రతికే హక్కు లేదు, చచ్చిపోన్నాడు. సర్లే ఇంకో మాట చెప్పండి అయితే పోయి ధ్యానం చేసుకోపోన్నాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.